జర్నలిస్టుల ఐక్యత. One justice. We want justice. We want justice. We want justice. We want justice. Vaikapa నాయకులను, దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని.
జర్నలిస్ట్ ఐక్యత. We want justice. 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 We want ఐక్యత. జర్నలిస్ట్ ఐక్యత. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. జర్నలిస్టుపై జరిగిన దాడులను, జర్నలిస్టుపై జరిగిన దాడులను రక్షణ కలిగి.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. కార్యాలయాలపై దాడులు చేసిన వైకాపా నాయకులను, వైకాపా నాయకులు దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని, ఆంధ్రజ్యోతి, ఈనాడు విలేకరులపై దాడి చేసిన వారిని, ఈనాడు కార్యాలయపై ycp దాడులను, ఈనాడు కార్యాలయపై ycp దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, ycp దాడులను, అధికార పార్టీ నాయకుల దాడులను, జర్నలిస్టుల స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. ఈనాడు విలేకరులపై దాడులను, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను, రాష్ట్రంలో జర్నలిస్టులపై జరుగుతున్న అరాచకాలను, రాష్ట్రంలో జర్నలిస్టులపై జరుగుతున్న అరాచకాలను. దాడి చేసిన వారిపై వెంటనే, దాడి చేసిన వారిపై వెంటనే, దాడి చేసిన వారిపై వెంటనే, దాడి చేసిన వారిపై వెంటనే.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
అరెస్టు చేయాలి దాడులు చేసిన వారిపై. దాడి చేసిన వైకాపా నాయకులను, దాడి చేసిన వైకాపా నాయకులను, దాడి చేసిన వైకాపా నాయకులను, దాడి చేసిన వైకాపా నాయకులను, దాడి చేసిన వైకాపా జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, కార్యాలయాలపై దాడి చేసిన వైకాపా నాయకులను.
ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
We want justice. We want justice. Journalist ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ప్రజాస్వామ్యాన్ని, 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 పత్రికా స్వేచ్ఛను.
We want justice. We want justice. We want justice. We want justice.
Kurnool నగరంలో ఈనాడు కార్యాలయంపై మనందరం చూసాం. మరి కర్నూలు నగరం నట్ట నడిపించి దాడి చేయడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కూనీ చేస్తా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం, గత 2-3 రోజుల నుంచి కూడా మొన్న రాప్తాడు సిద్ధాంత సభలో కానీ, నిన్న ఈనాడు కార్యాలయం కానీ, అట్లానే మధుర నిన్న ఆంధ్రజ్యోతి విలేకరుని కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడులన్నీ చూస్తా ఉంటే ప్రజాస్వామ్యాన్ని ఎలా పరిరక్షించాలనేది కూడా అట్లా అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ నాయకులు కూడా గుర్తించాలి. ఈ విధంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలి కానీ కాపాడే విధంగా కాకుండా అందరినీ దాడులు చేయటం, బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయటం, మేము ఏదైనా మీ మీద వార్తలు రాస్తే బెదిరిస్తాము, దాడి చేస్తామని ముందే ఇండికేషన్లు ఇస్తూ కార్యాలయంపై కూడా దాడులు చేయటం ఇది హేయమైన చర్య. ఎందుకంటే ఇలాంటి దాడులు మనం ఎప్పుడు కూడా చూసి ఉండం. రాష్ట్రంలో ఇదే మొదటిసారి. మరి దాదాపుగా రాష్ట్రంలో దాదాపు ఈ 4 సంవత్సరాల నుంచి ఎన్ని దాడులు జరిగినాయో, ఎన్ని అరాచకాలు జరిగినాయో మనందరం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఎందుకంటే ముక్తగా నిన్న కూడా మేము అందరం కూడా ఖండించి ఉన్నాం ఆంధ్రజ్యోతి విలేకరుల దాడికి సంబంధించి. ఇప్పుడు కూడా కార్యాలయం మీద దాడి చేయడం కాదు, ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను వెలికితీసి ఈనాడు పత్రిక అనేటువంటి ప్రధాన పత్రికలు అది రాస్తా ఉంటే వాళ్ళ మీద పోయి దాడి చేయటం, లేదా ఇంకో కార్యాలయం మీద దాడి చేస్తాము, విలేకరుల మీద దాడి చేస్తాము అని ప్రభుత్వం వాళ్ళ నాయకులను పంపించి దాడులు చేయడం మంచి పద్ధతి కాదు. ఏదైనా మంచిగా అందరూ చూసుకొని మాట్లాడుకోవాలి. అట్లా అని చెప్తే నాయకుల్ని కింద ఉన్న కేడర్ని మొత్తాన్ని ఉసిగలిపి పంపించడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర అన్ని జిల్లాల్లో కూడా ఉన్న నాయకులు ఈ రోజు ఈనాడు కార్యాలయంపై మా యూనియన్ కానీ అన్ని యూనియన్లు, మిగతా యూనియన్లు అన్ని కలిసి కూడా ఈ దాడుల మీద అందరం కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ దాడి చేసిన వారు ఎవరైతే అక్కడ ఈనాడు కార్యాలయంపై దాడి చేశారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని మేము అందరం కూడా ఇక్కడ జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్టులు అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విన్నవిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. ఇది రానున్న రోజుల్లో మేము ఎంత దాకైనా తీసుకెళ్తాం. మీకు ఉపేక్షించేదే లేదు. ఎక్కడైనా కూడా మీరు చేసే దాడులను మేము సహించే పరిస్థితే లేదు. మీరు ఒక దాడి చేస్తే మేము 4 దాడులు చేస్తాం, మీపై ఎదుర్కొంటాం. ఎక్కడైనా ఎక్కడ సమస్య వస్తే అక్కడ జర్నలిస్టులు అండగా మేము ఉంటాం. అది మర్చిపోవద్దు. ముఖ్యమంత్రి గారికి చాలా సార్లు జర్నలిస్ట్ సమస్యల మీద కూడా వివరించున్నాం. అవన్నీ కూడా ఏ పరిష్కారం కాకుండా మా మీదనే దాడులు చేయించడం ఇది మీకు పరిపాటిగా మారింది. అందుకే రేపు రానున్న రోజుల్లో కూడా జర్నలిస్టులకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం కలిగించాలి. మీ సభలకు మేము వస్తే ఫోటోలు తీయకూడదా, వీడియోలు తీయకూడదా? అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు? మేము రాకుండా మీరే సభలు నిర్వహించుకోవచ్చు కదా. మీ సభలు మీరే నిర్వహించుకుంటే మేము ఎందుకు వస్తాం? మా హక్కులకి మీరు భంగం కలిగిస్తా ఉన్నారు. అందుకే ఎక్కడైనా కూడా మా హక్కులకు భంగం కలిగిస్తే ఉపేక్షించేదే లేదని మరొకసారి ఈ ప్రభుత్వానికి మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ వర్కింగ్ ఫెడరేషన్ తరఫున హెచ్చరిస్తూ.